హలో అందరికీ, ప్రజెంట్ ట్రెండింగ్ టాపిక్ గురించి మనం మాట్లాడదాము. It's me Laya Suji collections. వీళ్ళిద్దరు నిజంగా అనుకోని ఇట్లా ఫేమ్ అవుతున్నారా లేదా అసలు ఏంది ఆ, విషయం ఏంది అనేది మనం మాట్లాడదాము. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను. It's me లయ వాళ్ళని నేను కొన్ని డేస్ నుంచి వాళ్ళ వీడియోస్ అయితే చూస్తున్నాను. వాళ్ళు ఏంటంటే పాపం బాగానే కష్టపడుతున్నారు. అసలు ఇవాళ రేపు యూట్యూబ్లో వచ్చినారు ఒకరు అంటే ఖచ్చితంగా అది మనీ గురించే వస్తారు, టైంపాస్కి ఎవ్వరు రారు. కానీ వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు అంటే అందరు నవ్వుకోవాలని ఏదో బ్యాడ్గా కామెంట్ చేయాలని కాదు, డ్యాన్సులు కూడా చేస్తున్నారు అంటే వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. బాగానే కష్టపడుతున్నారు. బట్ ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది చూడు, ఆ సక్సెసే ఇదన్నమాట. ఇప్పుడు it's me లయ తెలియని వాళ్ళు ఎవరు లేరు, అందరూ ఆ, అందరికీ తెలిసిపోయింది. ఇంకా సుజీ కలెక్షన్ నిజంగా రీసేలింగ్ అంటే మాటలుగానే కాదు. ఒక్కొక్కసారి యాభై రూపాయలు అసలు మేం నేను కూడా రీసేలింగ్ చేసినాను. టూ థౌజండ్ సెవెంటీన్లో ఎయిటీన్లో టూ థౌజండ్ ఎయిటీన్లో గ్రూప్స్ పెట్టినాను, టూ థౌజండ్ సెవెంటీన్లో బ్రాడ్కాస్ట్ పెట్టినాను. ఈ రోజు ఇప్పుడు కూడా నేను ఆర్డర్స్ డిస్పాచ్ చేసే వస్తున్నాను. అది మామూలు విషయం కాదు. ఒక్కొక్కసారి ఆర్డర్స్ ఇవ్వకపోతే ఓనర్స్ రిమూవ్ చేసేస్తారు. ఆ, ఒక్కొక్క కంప్లైంట్ మేము తీసుకున్నది ముప్పై నుంచి యాభై రూపాయల మార్జిన్ అయినా ఓనర్స్ సరిగ్గా పంపించకపోతే మొత్తం అంతా మేము భరించాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళని గట్టిగా అడగలేము. ఇట్లాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి రీసేలింగ్లో. సో ఆవిడేదో పాపం తను బిజినెస్ చేసుకుంటుంది, ప్రమోషన్స్ అవును ప్రమోషన్ చేయిస్తే తను అందరికీ తెలుస్తుంది కాబట్టి ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా ప్రమోషన్ అయితే చేయించుకుంటారు మామూలుగా. సో ఈవిడ చేసింది ఏంటంటే ప్రమోషన్ చేయించుకుంది. మామూలుగా నిజంగా ఆ డ్రెస్సులు అయితే ఆ డ్రెస్సుల మీద ఆమె ఎక్కువ మార్జిన్ ఏం పెట్టుకోలేదు. నాకు తెలుసు ఆ డ్రెస్ల ధర ఎంత ఉంటుందో నాకు తెలుసు, క్వాలిటీ ఎట్లుంటుందో కూడా నాకు తెలుసు. ఏం ఎక్కువ మార్జిన్ పెట్టుకోలేదు. మా అంటే ఓ యాభై రూపాయలు పెట్టుకోవచ్చు అంతే, ఆమె యాభై నుంచి అరవై డెబ్బై రూపాయలు పెట్టుకోవచ్చు ఆ కుర్తీస్. అప్పుడు ప్రజెంట్ ఆ అక్టోబర్ నెలలో అప్పుడైతే అదే ప్రైస్ ఉంది, ఇప్పుడు తగ్గొచ్చు పెరగొచ్చు మనకు తెలియదు. అయితే యాభై రూపాయల మార్జిన్కి ఆమె కూడా వేరే వెండర్ దగ్గర బుక్ చేయాలి. ఆమె ఏం టైలర్ చేసి క్లాత్ తీసుకొచ్చి కుట్టదు, ఆమె కూడా వేరే దగ్గర బుక్ చేయాలి, బుక్ చేసి వీళ్ళకి పంపించాలి. స్టాక్లు కూడా ఎవరు తెచ్చుకోరు, రీసేలర్స్ స్టాక్లు కూడా తెచ్చి పెట్టుకోరు. ఇన్ కేస్ స్టాక్లు తెచ్చి పెట్టుకున్నా పడేది అదే ధర. మీకు ఒక యాభై రూపాయల మార్జిన్ చూసుకొని వేస్తున్నారంటే వీళ్ళ వల్ల మేము పది మందికి తెలుస్తాము, అప్పుడు మనకి బిజినెస్ అవుతుందిలే అని మీలాంటి వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు. సో ఇలాంటి వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు. వీళ్ళు ఏం చేసిండ్రు అంటే it's me లయ వాళ్ళు స్టార్టింగ్ కొలాబరేషన్స్ అంటే అప్పుడప్పుడే ఫాలోవర్స్ పెరుగుతున్న టైంలో కొలాబరేషన్స్ ఫ్రీగా చేస్తారు. కొన్ని అయితే ఐటమ్స్ తీసుకుంటారు, తీసుకొని ఫ్రీగా చేస్తారు. కొన్ని ఐటమ్స్ మీద ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ తీసుకుంటారు. ఇంకొంచెం ఫేమస్ ఉన్న వాళ్ళైతే ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ కూడా తీసుకుంటారు. అంటే ఐటమ్ ప్లస్ మనీ ఈ రెండు తీసుకుంటారు. సో వీళ్ళు ఏం చేసారంటే స్టార్టింగ్ కాబట్టి ప్రమోషన్స్ చేయాలి అని చెప్పి డ్రెస్సులు అయితే తీసుకున్నారు. ఆ తర్వాత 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 డ్రెస్సులతో ప్రమోషన్స్ అలవాటు అయిపోయిన తర్వాత మెల్లిమెల్లిగా డబ్బులు పెంచుకుంటాం కదా. ఫస్ట్ ఫ్రీగా చేసిన వాళ్ళు తర్వాత ఫ్రీగా చెయ్యరు. ఎందుకు చేస్తారు ఫ్రీగా? డబ్బులు తీసుకుంటారు. అయితే వీళ్ళు ఫస్ట్ వీళ్ళని అప్రోచ్ అయ్యింది కాబట్టి it's me Laya Suji collection గారిని అప్రోచ్ అయ్యింది కాబట్టి ఈమె సరే అని చెప్పేసి డ్రెస్సులు అయితే పంపించింది. రెండు డ్రెస్సులు ఎంత కాదనుకున్నా వెయ్యి రూపాయలు, పోనీ మార్జిన్ తీసేస్తే ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు కూడా కాదు, తొమ్మిది వందలు, ఎనిమిది వందలు తొమ్మిది వందలు, ఒక యాభై రూపాయలు మార్జిన్ చూసుకొని ఎనిమిది వందలు ఖర్చు పెట్టింది ఈమె. అక్టోబర్ పోయింది, నవంబర్ పోయింది, డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, ఇన్ని నెలలు ఇప్పటి వరకు ఎన్ని నెలలు అవుతుందో అన్ని నెలలు అవుతుంది. ఒక్క డ్రెస్ ప్రమోషన్ చేయడానికి ఏమైంది? సరే చెయ్యలేదు మీరు, మీ రీజన్ ఏందో మంచి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిండే. ఇప్పుడు డ్రెస్సులు వేసుకొని మీరు వీడియోలు చేసారు కదా, రీల్స్ చేసినారు కదా, డ్రెస్సులు వేసుకొని వీడియోలు చేసినప్పుడు వీళ్ళని కొలాబరేట్ చేస్తే అయిపోతుంది కదా, వీళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తే అయిపోయి. అట్లా ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు? మర్చిపోయినారా? సరే మర్చిపోతే ఆ డ్రెస్సులు వేసుకున్నప్పుడు గుర్తు రాలేదా? ఇక్కడ ఒక వీళ్ళ తప్పైతే ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా సుజీ కలెక్షన్ వాళ్ళని చూసుకుంటే డ్రెస్సెస్ ఇచ్చిండ్రు, అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. మీరు అనుకున్న టైంలో మీకు ప్రమోషన్ వీడియో రాకపోతే మీరు మనీ అడగాల్సి ఉండే, ఎందుకు అడగలేదు? ఇంకా మీరు వెయిట్ చేసుకుంటూ వెయిట్ చేసుకుంటూ ఉన్నారు. సరే ఉన్నారు, వాళ్ళు వీడియో పోస్ట్ చేసినారు, ఆ డ్రెస్ల మీద వీడియోలు ఆరు నెలల క్రితమే పోస్ట్ చేసినప్పుడు నన్ను ఎందుకు కొలాబరేట్ చేయలేదు మీరు అని అడగొచ్చు కదా. అడగలేదు మీరు. ఎందుకు అడగలేదు అంటే సరే నిజంగా రీసెల్లింగ్లో చాలా బిజీ ఉంటారు, ఎంత అంటే అన్ని మేనేజ్ చేసుకోవాలి. రీసెల్లింగ్ అంటే రీసెల్లింగ్ ఒకటే కాదు కదా, కాబట్టి చూసుకోకపోవచ్చు. వాళ్ళ ప్రతి రీల్ చూడాలని ఏం లేదు కదా, చూసుకోకపోవచ్చు. చూసుకోనప్పుడు ఆమె అన్న మెన్షన్ చేయాలి, ఇదిగోండి మీ డ్రెస్ నేను ఈ రోజు వేసుకున్నాను, ట్యాగ్ చేస్తున్నాను, కొలాబరేట్ చేస్తున్నాను అని ఆమెన్నా మెన్షన్ చేయాలి. లేదా ఈమన్నా సరే మీరు డ్రెస్ వేసుకున్నారు కదా నన్ను ట్యాగ్ చేయండి అని ఈమన్నా మెన్షన్ చేయాలి. ఇద్దరూ చేసుకోలేదు. మరి ఆమె ఎందుకంత నెగ్లెక్ట్ చేసింది అనేది నాకైతే తెలియదు. అంటే మేబీ ఫ్రీగా డ్రెస్సెస్ తీసుకుంది, మనీ తీసుకోలేదు కాబట్టి ఆ మెల్లగా చేద్దాంలే, డబ్బులు అప్పుడు మనం ట్యాగ్ చేసినప్పుడు కొలాబరేషన్ అరే ట్యాగ్ చేయమ్మా నన్ను అని అడిగినప్పుడు మనీ అడుగుదాంలే అని కూడా ఆమె అనుకోవచ్చు. లేదంటే మరి మర్చిపోయి ఉండొచ్చు. అట్లా డ్రెస్ వేసుకొని ఈ డ్రెస్ ఎవరు ఎక్కడ తెచ్చుకున్నాం అనేది మర్చిపోయిర్రు అంటే అదేమో తెలియదు. కానీ ఒకటైతే చెప్తా, itsmelaya వాళ్ళు నిజంగా చాలా కష్టపడి యూట్యూబ్లో అయితే వస్తున్నారు, ప్రమోషన్స్ చేస్తున్నారు. ప్రమోషన్స్ తప్పు కానే కాదు. ఎందుకు చేయొద్దు ప్రమోషన్స్? బతుకు తెరవండి, బ్రతకాలి కదా. అంటే ఎంటర్టైన్ ఫ్రీ ఎంటర్టైన్మెంట్ ఎవరు చేయరు, ప్రమోషన్స్ చేసుకుంటారు, జెన్యున్ ప్రమోషన్స్. వాళ్ళు కొన్ని హెచ్సియు ప్రమోషన్స్ చేసారంట, అదైతే అట్లా చెయ్యొద్దు, అదైతే రాంగ్, అదైతే రాంగ్ నేను ఒప్పుకుంటాను. ఏమైనా జెన్యున్ ప్రమోషన్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఈ రోజుకి మన వెన్నెలమ్మ ఛానల్ ఇది, ఇప్పుడు నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. వెన్నెలమ్మ ఛానల్లో ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఎన్ని ప్రమోషన్స్ వచ్చినాయి. కొన్ని హెయిర్ ఆయిల్స్ ఉంటాయి కదా, అవి ఫేస్ ఆయిల్స్, హెయిర్ ఆయిల్స్, మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోము, జ్యోతిష్యాలయము, చాలా వచ్చినాయి ప్రమోషన్స్. ఒక్కదానికి కూడా మేము రెస్పాండ్ అవ్వలేదు, ఎందుకంటే మాకు అవి జెన్యున్ అనిపించలేదు. జెన్యున్ అనిపించినప్పుడు చేస్తాము, ఖచ్చితంగా జెన్యున్ అనిపించినప్పుడు చేస్తాం, కానీ ఏది పడితే అదైతే మేము చెయ్యము. ఈ ఈమె డ్రెస్సులు జెన్యునే, ధర జెన్యునే. ఆవిడ చేయడానికి ఏమైందో నాకు అర్థం కాలేదు, ఆమె మర్చిపోయి ఉండొచ్చు. ఆమె మర్చిపోయినప్పుడు ఈమె చేయాల్సింది ఏంది? ఫస్ట్ సుజీ కలెక్షన్ గారు ఏం చేయాలంటే, చూడండి మీరు ఇన్ని సిక్స్ మంత్స్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాము, మీరు చేయట్లేదు, నేను మీ గురించి యూట్యూబ్లో పెట్టాలనుకుంటున్నాను, సోషల్ మీడియాలో మీ గురించి పెడతాను అని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే. ఇన్ఫర్మేషన్ ఇస్తే నిజంగా వాళ్ళు రెస్పాండ్ అయ్యి చేసేవాళ్ళేమో, డబ్బులు అన్ని ఇచ్చేవాళ్ళేమో, లేదా వీడియో అన్నా చేసేవాళ్ళేమో. ఒక్క ఇన్ఫర్మేషన్ ఇన్ని సం ఇన్ని నెలలు ఆగినారు కదా, ఒక్క మాట నేను సోషల్ మీడియాలో మీ గురించి పెట్టేస్తానండి అంటే సోషల్ మీడియాలో కష్టపడే వాళ్ళు ఎవ్వరూ కూడా వదిలేయరు. మీకు న్యాయం అయితే జరుగుతుంది. మీరు చెప్పకుండా సడన్ గా వీడియో పెట్టేశారు అంటే మీ వరకు కూడా మీకు జెన్యూనే ఉంది. ఎందుకంటే మీరు ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ మార్జిన్తో చేస్తున్నారు అంటే, అల్లరి చూడు పిల్లలది, ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ మార్జిన్తో చేస్తున్నారు అంటే ఒక వెయ్యి రూపాయలు అనేది చాలా ఎక్కువ అమౌంటే మన వరకు రీసేలర్గా నాకు తెలిసినంత వరకు. కానీ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఇలా యూట్యూబ్లో పెట్టేస్తానండి మీ గురించి నేను, మీరు నాకు ఇట్లా అన్యాయం చేశారు అని అనుంటే వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాండ్ వచ్చేదో ఆ రెస్పాండ్ అప్పుడు కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేసి ఉంటే మీరు ఖచ్చితంగా యూట్యూబ్ అప్లోడ్ చేసి చేయాల్సి ఉండే. సరే పోతే పోనీ అప్లోడ్ చేసేసారు, వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ వాళ్ళు ఇచ్చుకుంటున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు, అది ఇది అయిపోయింది. కాకపోతే మీరు ఒక మానిటైజేషన్ అవ్వాలంటే మనకి ten millions ten millions views అన్నా రావాలి, లేదా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అన్నా రావాలి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అన్నా రావాలి రావాలి. అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ మీకు ఉన్నారు మామూలుగా. ఇప్పుడు ఆ it's me లయ వాళ్ళ మీద వీడియో చేసిన తర్వాత మీకు ఫోర్ థౌజండ్ కాదు కదా, ఎక్కువే అయిపోయినారు వ్యూస్ అయితే ఎక్కువైపోయింది. సబ్స్క్రైబర్స్ ఎయిట్ ఎయిట్ థౌజండ్ వరకు సబ్స్క్రైబర్స్ వన్ డేలో వచ్చినారు మీకు. వన్ డేలో మీకు మానిటైజేషన్ అయిపోయింది, సబ్స్క్రైబర్స్ వచ్చినారు, యాడ్సెన్స్ పిన్ కూడా ఇప్పుడు టెన్ డేస్లో యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చేస్తుంది. అండ్ మీకు ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్కి ఎవ్రీ ప్రతి ఒక్కరికి కూడా యూట్యూబర్స్ మాతో సహా మాకు కూడా అందరికీ కూడా ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్కి శాలరీ అనేది వచ్చేస్తుంది. సో మీకు అప్పుడు శాలరీ కూడా రావచ్చు, ఎందుకంటే మీకు వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయింది. మీరు మానిటైజేషన్ ఆఫ్ చేసుకున్నారంటే ఎందుకు చేసుకున్నారు ఆఫ్ ఆఫ్ ఎందుకు అట్లా ఆఫ్ ఎందుకు చేసుకుంటారు? వచ్చే డబ్బులు ఎందుకు ఆపుకుంటారు? ఆపుకోరు. ఒకవేళ నిజంగా మీరు ఆఫ్ చేసుకుంటే ఆన్ చేసుకోండి, మీకు మంచి ఆపర్చునిటీ ఇది. ఆన్ చేసుకొని మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోండి, మీకు మనీ వస్తాయి అంతకు డబల్ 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 చాలా వస్తాయి. ఇప్పుడు థౌజండ్ వ్యూస్కి ఒక వెయ్యి రూపాయలు, థౌజండ్ వ్యూస్కి వన్ డాలర్, థౌజండ్ వ్యూస్కి వన్ డాలర్ అంటే చూసుకోండి, మీకు లాంగ్ వీడియో కాబట్టి వచ్చేస్తాయి, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, అయిపోయింది. ఇంకా మళ్ళీ వాళ్ళు మీరు ఒక వీడియో చేశారనుకోండి, వాళ్ళు ఒక వీడియో చేస్తారు, వాళ్ళు ఒక వీడియో చేశారనుకోండి, మీరు ఒక వీడియో చేస్తారు, ఇది ఇట్లా సాగదీసుకుంటూ పోతే మీ ఇద్దరు ఫేమ్ అవుతున్నారు, మీ ఇద్దరు నిజంగా ఫేమస్ అయి బాగా ఫేమస్ అయిపోతున్నారు. మీరెవరికి తెలియదు ఇప్పటి వరకు, మీరు తెలిసారు, వీళ్ళు ఎవరికి తెలియదు, వీళ్ళు తెలిసారు. ఇప్పుడు మీ గురించి నేను కూడా వీడియో తీస్తున్నా అంటే నేను కూడా వ్యూస్ కోసమే తీస్తున్నా, వ్యూస్ కోసమే. ఎందుకంటే వీళ్ళిద్దరు ట్రెండ్ అవుతున్నారు. ఇప్పుడు ఈ ట్రెండ్ మీద మాట్లాడినాం అనుకో మనకు కూడా వ్యూస్ వస్తాయి రాబోయ్ అన్నట్టుగా మాకు కూడా ఉంటాయి. సో మొత్తానికి ఏదైతే ఇది కొంచెం టాపిక్ పెద్ద సీరియస్ టాపిక్ ఏం కాదు. ఆ వీళ్ళు కూడా అంత బాధపడి వీళ్ళ పరువు పోయింది అది ఇదని వీళ్ళు బాధపడాల్సిన పనేమీ లేదు. ఎందుకంటే వీళ్ళు ఈమెకు జరగాల్సిన న్యాయం ఈమెకు జరిగింది. ఇప్పుడు దీనివల్ల ఈ ఇష్యూ వల్ల లయ it's me లయ ఆమె తెలిసింది పబ్లిక్ కి, సుజీ కలెక్షన్ ఈమె తెలిసింది పబ్లిక్ కి. సో ఇది పెద్ద సీరియస్ టాపిక్ ఏం కాదు. అండ్ ఇద్దరు హ్యాపీగా ఈ టాపిక్ ని వదిలేస్తే బాగుంటది. వీళ్ళ ఈ వీడియో మీద ఈ టాపిక్ మీద ఎవరు వీడియోస్ చేసినా వాళ్ళకు కూడా అన్నో ఇన్నో వ్యూస్ అయితే వస్తున్నాయి.
సర్లేండి, ఇట్లాంటి కొన్ని మంచి ఇవి నేనైతే అంత పెద్ద సీరియస్ టాపిక్ అని ఏం అనుకోను, ఇది కొంచెం మంచి టాపిక్ అనే అనుకుంటా. కాకపోతే ఎవరైనా సరే ప్రమోషన్స్ చేస్తున్నప్పుడు మీకు డబ్బులు కావాలంటే ఫస్ట్ డబ్బులు అడగండి. డ్రెస్సులు తీసుకున్న తర్వాత ఇట్లాంటివి చెయ్యకండి. ఒకవేళ డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తే అప్పుడన్నా నేను నాకు రెండు వేలు ఇవ్వండి, ఓ వెయ్యి రూపాయలు ఇవ్వండి అని అడగండి. డబ్బు డ్రెస్సులు కావాలి మీకు, వీడియోస్ చేసుకుంటారు, డబ్బులు ఇవ్వకుండా కొన్ని కరెక్ట్ రీజన్ అన్నా చెప్పరు. నెలకు నెల నెలలు నెలలు దొరకలేదంటారు, ప్యాకింగ్ అట్లే పైన పడేసినామని అంటారు, మళ్ళీ వేసుకొని రీల్స్ చేస్తారు. చెప్పే దాంట్లో క్లారిటీ ఉండాలి. అండ్ సుజీ కలెక్షన్ గారు కూడా ఒక ఒక విషయం ముందు నేను వీడియో పెట్టాలనుకుంటున్నా, ఇంకా మీ ఇష్టం అని చెప్పి ఒక పెడితే ఖచ్చితంగా అప్పుడు న్యాయం జరిగేదేమో, మీ డబ్బులు మీకు ఇచ్చేవాళ్ళేమో అని నాకు అనిపిస్తుంది. సో మీరు అట్లా చేయలేదు, మీరు కూడా ఫేమస్ అయినారు. ఇప్పుడు సుజీ కలెక్షన్ తెలియని వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి, ఇప్పుడు అందరికీ తెలిసింది. సో ఇద్దరికి మంచిగా జరిగింది టాపిక్ వల్ల కాబట్టి శుభం. <laughs> అంతేనా?